ఆంజనేయుడి వాహనం ఒంటె అని parasara samhita లో పేర్కొన్నారు. మనోవేగంతో సమానంగా ప్రయాణించే వాయుపుత్రుడి వాహనాన్ని గురించి ramayana లో వాల్మీకి మహర్షి ఎక్కడా ప్రస్తావించలేదు. సీతాదేవిని వెతుకుతూ పంపానదీ తీరానికి రామలక్ష్మణులు చేరుకున్నప్పుడు సుగ్రీవుడు వాళ్ళని చూసి భయపడతాడు. ధనుర్బాణాలు ధరించి వస్తున్న ఈ వీరులు ఎవరో తెలుసుకుని రమ్మని హనుమను పంపిస్తాడు. ఆంజనేయుడు మొదటిసారి శ్రీరాముణ్ణి కలుసుకున్నది పంపానదీ తీరంలోనే. ఈ ప్రాంతం హనుమకు ఎంతో నచ్చిన ప్రదేశం. పంపాతీర నివాసాయ గంధమాదన వాసినే అని స్వామిని కీర్తిస్తారు భక్తులు. అయితే ఈ నది తీరం వెంబడి ఎడారిని తలపించేలా దట్టమైన ఇసుక మేటలుండేవి. హనుమ ఈ ప్రాంతంలో విహరించడానికి సౌకర్యంగా ఉండడం కోసం ఇసుకలో తేలికగా నడవగలిగే ఒంటెను సుగ్రీవుడు వాయుపుత్రుడికి బహుమానంగా ఇచ్చాడని ప్రతీతి. అంతేకాదు, హనుమంతుడి ధ్వజంపైన కూడా ఒంటె గుర్తే ఉంటుంది. రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు వృషభం వంటి బలిష్టమైన ఒంటెను వాహనంగా ఎంచుకున్నాడని కూడా పెద్దలు చెబుతారు. ఆంజనేయుడి వాహనం ఒంటె అని parasara samhita లో పేర్కొన్నారు. మనోవేగంతో సమానంగా ప్రయాణించే వాయుపుత్రుడి వాహనాన్ని గురించి ramayana లో వాల్మీకి మహర్షి ఎక్కడా ప్రస్తావించలేదు. సీతాదేవిని వెతుకుతూ పంపానదీ తీరానికి రామలక్ష్మణులు చేరుకున్నప్పుడు సుగ్రీవుడు వాళ్ళని చూసి భయపడతాడు. ధనుర్బాణాలు ధరించి వస్తున్న ఈ వీరులు ఎవరో తెలుసుకుని రమ్మని హనుమను పంపిస్తాడు. ఆంజనేయుడు మొదటిసారి శ్రీరాముణ్ణి కలుసుకున్నది పంపానదీ తీరంలోనే. ఈ ప్రాంతం హనుమకు ఎంతో నచ్చిన ప్రదేశం. పంపాతీర నివాసాయ గంధమాదన వాసినే అని స్వామిని కీర్తిస్తారు భక్తులు. అయితే ఈ నది తీరం వెంబడి ఎడారిని తలపించేలా దట్టమైన ఇసుక మేటలుండేవి. హనుమ ఈ ప్రాంతంలో విహరించడానికి సౌకర్యంగా ఉండడం కోసం ఇసుకలో తేలికగా నడవగలిగే ఒంటెను సుగ్రీవుడు వాయుపుత్రుడికి బహుమానంగా ఇచ్చాడని ప్రతీతి. అంతేకాదు, హనుమంతుడి ధ్వజంపైన కూడా ఒంటె గుర్తే ఉంటుంది. రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు వృషభం వంటి బలిష్టమైన ఒంటెను వాహనంగా ఎంచుకున్నాడని కూడా పెద్దలు చెబుతారు.